ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఆపత్కాలమున భగవంతుడు తప్ప రక్షించు వారెవ్వరు అని ఆలోచించి కృష్ణుని స్మరించుచు, గోపాల, ఈనాడు నా పతులను రక్షించి ఈ వచ్చినటువంటి ఆపదను తీర్చి ఋషులను సంతృప్తిపరచుటకు నీకన్నా దిక్కు వేరొకరు లేరు అని చెప్పి కంటనీరు కాలువ పాలై ఆర్తితో హరిని పిలువదొచ్చెను. శ్యామసుందరుని పరి పరి విధముల ప్రార్థించెను. కడకు తనకిట్టి ఆపద అవమానము కలిగినను సహింతును గాని పతులను రక్షించి నా మాంగళ్యమును నిలబెట్టమని ఘోర దుఃఖముతో బోరున ఏడ్చెను. బయట ఉన్నటువంటి పాండవులు ఆ రోదనను విని మరింత బాధకు గురి అయి కుమిలిపోవచ్చు. వారు కూడాను కృష్ణుని తలంచుచు, నందనందన, ఇన్ని ఆపదలను తప్పించితివి, ఇంతకాలము కంటికి రెప్పవలే కారడవులందు కూడాను కరుణ వీడక కాపాడితివి. ఈనాడు మాత్రము మమ్మలను ఇట్టి ఇక్కట్టుకు గురిచేతువా? మా పాపము ఎన్ని ఉన్నను మమ్మలను క్షమించి మహర్షికి వారి శిష్య బృందమునకు సంతుష్టి కలిగించుమని ప్రార్థించిరి. పాండవుల ప్రార్థన, ద్రౌపది ఆర్తనాదము మధురలోని కృష్ణుని మనసును కరిగించెను. అక్కడ నుండి గోపాలను కదిలించెను. ఇంతలో ఏదో నడక శబ్దం వినిపించెను. స్నానాదులు పూర్తి చేసుకుని దుర్వాసి శిష్య బృందము వచ్చునేమో అని పాండవులు నిలువున నీరై తలలో పైకెత్తి చూడగా శ్యామసుందరుడు చిరునవ్వులుచు పీతాంబరమును నేల ఇడ్చుచు మందహాసముతో పర్ణశాల ప్రవేశించుచుండా పాండవులు చూచి కృష్ణ కృష్ణ అని అరచరి. ఆ శబ్దం విన్నటువంటి ద్రౌపది విషయము తెలియక కంగారుతో వెలుపల వచ్చి చూడగా గోపాలు కనిపించెను. ఆమెకు ఆశ్చర్యమును ఆనందమును ఒక నిమిషము ఏమీ తెలియక మైమరచి కడకు ఇది గోపాలుని భక్తరక్షణ బాధ్యత అని తలంచి పరుగెడిపోయి పాదములపై పడి కంటి నీరు కాలువలై పారా పాదములను కడిగి మాంగళ్యమును నిలబెట్టి మహర్షులను సంతృప్తిపరచమని ప్రార్థించాను. ఆమె మాటలు ఏమాత్రము వినిపించుకొనక నటన సూత్రధారి ఆకలి వేయువాని వల్లే నటించుచు, చెల్లి ద్రౌపది, ఏమిటి ఏడుపు? మొదలు నా ఆకలి తీర్చిన తర్వాత నీ ఇష్టమేమియో కోరుకోనము, తక్షణము నాకింత అన్నము పెట్టుము అని దోసిలి చాచిన కృష్ణుని చూచి ద్రౌపది, కృష్ణ, పరీక్షా సమయము ఆలసించగా రక్షించుము అని బయటతో నీరు తుడుచుకుంటూ తన కొంగును చూచి పతిభిక్ష పెట్టమని, తన కొంగును చాచి పతిభిక్ష పెట్టమని ప్రార్థించను. అందువల్ల కృష్ణుడు ద్రౌపది తల నిమురుతూ, చెల్లి, ప్రతి చిన్న విషయమునకు ఆడవారు కంటి నీరు పెట్టుట పొరపాటు. కంటి నీరన్న ఆడవారికి అతి ప్రీతి. కంటి నీరుతో కడుపు నిండదు, కార్యము జరగదు. అయినను ఈనాడు నీ ఏడుపుకు కారణమేమియో తెలుపుము, విని ఆనందింతునని వెగటుగా మాట్లాడిన కృష్ణుని చూసి ద్రౌపది, గోపాల, నీవు నేడు రెండవ భిక్షకుడవు.
నీకు భోజనమిడకు నన్ను నీవు ఆగ్రహించి శపించవు. కానీ మరొక భిక్షకుడు 10,000 మంది శిష్య బృందముతో వచ్చి ఆకలి ఆకలి అని మమ్మలను ఆరగించచూచున్నాడు. అతని క్రోధాగ్నికి భస్మము కాక చూడము. ఈ అరణ్యమున నాకు ఒక్క ధాన్యపు గింజ కూడాను చిక్కదు. అట్టి నేను వేళగాని వేళలో ఇంతమంది అతిథులకు ఎట్లు ఆకలి తీరును అని విషయం విప్పముగా తెలుపును. అంత గోపాలుడు పక్కున్నవి, ద్రౌపది, ఏరి 10,000 మంది అతిథులంటివి కదా, ఒక్కరైనా నా కంటికి కనిపించడం లేదే. నీ మాటలు చూడ నాకు నవ్వు వచ్చుతున్నది. సంకలోని బిడ్డను వదిలి చావిడిలోని వారికి సతమవుతున్నావే. ముందు నాకు ఆకలి తీర్చు, తర్వాత ఎక్కడో ఉన్న వారి సంగతి చూసుకొనవచ్చునని చెప్పి పట్టుపట్టి నిజముగా ఆకలి వలె నటించెను. ద్రౌపది గ్రహించి, స్వామి, వండిన పదార్థము అందరికీ వడ్డించి నేను కూడాను ఆరగించి సూర్యదత్తమైన పాత్రము పరిశుద్ధముగా కడిగిపెట్టి తిని నేనిక నీ ఆకలి ఎట్లు తీర్తును? ఎవరిని ఆశ్రయింతును? నీవు తప్ప ఈ పాంచాలికి కానీ పాండవులకు కానీ వేరు దిక్కు లేరు కదా. ఇన్ని తెలిసిన నీచే మిమ్మల్ని ఇట్లా ఏడ్పించిన పరుల సంగతి చెప్పదారమా అనే మరీ కంటి దారగార్చనం. గోపాలుడు పరిశ్రమాని, ద్రౌపది, ఏది నీవు ప్రొద్దున వండిన పాత్ర తెమ్ము, అందులో ఏ కొంత పదార్థము చిక్కినను నేను తృప్తి పడుతున్నానని కోరాను. అంత ద్రౌపది లోనికి వెళ్ళి శుభ్రముగా కడిగిపెట్టిన పాత్రను తెచ్చి గోపాలుని చేతిలో పెట్టెను. గోపాలుడు ఆ పాత్రను బావుగా పరీక్షించి చూసి పాత్ర కంఠమున ఆకు చిన్న ముక్క కరుచుకొని ఉండుట చూచి, ద్రౌపది, నీవీనాడు ఆకుకూర చేసేదివా ఏమి అని ప్రశ్నించాను. ఇంతలో ద్రౌపది, ఏమి, నేను తోమిన పాత్రలో ఆకు కనిపించిన? ఇది నీ మాయ తప్ప వేరు కాదు. నేను ఏ పని చేసినను పరిశుద్ధముగా చేతునే నవ్వుచు ద్రౌపది దగ్గరకు రాగా, చూడు, ఈ పాత్రలో ఆకు ఒకటి చిక్కినది. ఇది నా ఆకలే కాక జరాజర ప్రపంచమును తృప్తి పెట్టగలదు అని పలుకుచూ ఆ ఆకును తన వ్రేలితో తీసి తన నాలుగుపై ఇడుకొని, ఆహా, ఆకలి తీరిందని త్రేపాను. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.